Chandrababu Naidu గారి నేతృత్వంలోని కూటమి సర్కారు అధికారంలోకి వచ్చి 6 నెలలైనా వాళ్ళు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, సంక్షేమ పథకాలు ఇంకా ఏది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టార్ట్ చేయలేదు అని విమర్శలు ఎదుర్కొంటున్న వేళ చాలా కీలకమైనవి మహిళలకు ఉచిత బస్సు, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి నెలకు 1500, అమ్మఒడి తల్లికి వందనం, ఇటువంటివి చాలానే ఉన్నాయి. నిరుద్యోగ భృతి అండ్ ప్రతి నియోజకవర్గానికి 500 మందికి 10 లక్షల రూపాయలు ఇవ్వడం, ఇటువంటివి ఏవి కీలకమైనవి ఇంకా టచ్ చేయలేదు. అయినా కూడా ప్రభుత్వం ప్రజలకు ఐవీఆర్ఎస్ కాల్స్ చేస్తుందట. మీకు ఎవరికైనా వచ్చాయా? ఇంకా మాకు కానీ మా ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికి రాలేదు. మరి ఐవీఆర్ఎస్ కాల్స్ చేస్తూ ఉన్నారు, ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తెలుసుకుంటున్నారట, ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు, పౌర సేవలు ఏ విధంగా ఉన్నాయి అని. నాకు అర్థం కాలేదు, సంక్షేమ పథకాలు ఏమందిస్తున్నారు? పింఛను ఉన్నదే 1000 రూపాయలు పెంచారు, దాంట్లో ఏముంది ఫీడ్బ్యాక్? వాళ్ళ సొంత పత్రికలు రాసుకుంటూ వచ్చాయి, ఐవీఆర్ఎస్ కాల్స్ చేసి ప్రజల నుంచి స్పందన తెలుసుకుంటున్నారు అని చెప్పి పింఛన్ అంట, గ్యాస్ సిలిండర్ ఒకటి ఉంది కదా, ఒకటి ఇస్తున్నారు కదా, ఆ గ్యాస్ సిలిండర్ గురించి అంట, ఉచిత ఇసుక గురించి అంట. ఉచిత ఇసుక ఇవ్వట్లేదు అని అందరికీ తెలుసు. మళ్ళీ ఉచిత ఇసుక మీద ఫోన్ చేస్తే నయం, ఇంకా ఆ భవన నిర్మాణ కార్మికులకు, ట్రాక్టర్ డ్రైవర్లకు, లారీ డ్రైవర్లకు చేయకండి, వాళ్ళు బూతులు తిడతారు. ఎందుకంటే చాలా కడుపు రగిలిపోతూ ఉన్నారు వాళ్ళు. ఉచిత ఇసుక యాడిస్తున్నారు సార్, ఇవ్వట్లేదు. ఇంకా మద్యం వాళ్ళు రాసుకుంటూ వచ్చారు, నాకు ఆశ్చర్యం అనిపించింది. లిక్కర్ పాలసీ మద్యం ఎలా ఉంది అని కానీ ఫోన్ చేసి అడుగుతున్నారట. వాళ్ళ సొంత పత్రికలోనే రాశారు. మద్యం అడగండి, ఏ మందు తగ్గించాలి, క్వార్టర్ ఎంత వస్తుంది, ఎంత కొనుక్కుంటున్నారు, స్టఫ్ గిట్టుబాటు అవుతుందా లేదా, శనగిత్తనాల ప్యాకెట్ ఎంత తీసుకుంటున్నారు, ఇవన్నీ అడగండి, గ్లాస్ ఎంత తీసుకుంటున్నారు, మందుకి ఏమైనా గ్లాస్ ఫ్రీ ఇస్తున్నారా, ఏమడుగుతారో మరి లిక్కర్ పాలసీ తెలియదు. ఇటువంటివి అడుగుతూ వెళ్తారట. అసలు అసలైన పథకాలు ఇవ్వాలి కదా. ఇంకా పౌర సేవలు ఏం సేవలు ఎవరికి అందుతున్నాయి? అంటే ప్రభుత్వం ఏమన్నా కనుక ఒక కార్యక్రమం చేస్తే కదా. ఇప్పటివరకైతే ఏమీ ఇనిషియేట్ చేయలేదు. మరి ఐవీఆర్ఎస్ కాల్స్ ఎవరికి చేస్తున్నారో, ఏ అంశాలు అడుగుతూ ఉన్నారో, మరి మొత్తం మీద జనాల అభిప్రాయం ఎట్లుందో తెలియదు. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు ఇది 4th time కదా సీఎం సార్, ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ చాలా కీలకం, అవి చేసుకుంటూ ఉంటారు. బహుశా ప్రభుత్వానికి పౌరులకు మధ్య ఈ సేవల కంటే కూడా పొలిటికల్గా వాళ్ళకి ఎలా డ్యామేజ్ కలుగుతుంది, దాన్ని ఏమైనా ఓవర్కమ్ చేసుకునే ప్రయత్నాల్లో భాగంగా ఇటువంటి కాల్స్ ఏమైనా వాడుకుంటారేమో తెలియదు. బట్ మీకు ఎవరికైనా వచ్చే ఐవీఆర్ఎస్ కాల్స్ ఏమడిగారు?
ఏమడుగుతున్నారు, ఏమేమి అంశాలు అడుగుతున్నారు, ఎవరికైనా వస్తే చెప్పండి అబ్బా. నేను నాకు తెలిసిన వాళ్ళని అడిగాను, ఇంకా ఎవరికి రాలేదు, బట్ కాల్స్ అయితే వస్తున్నాయట, ప్రభుత్వం గురించి అడుగుతూ ఉన్నారట. మరి వాళ్ళు ఏం సమాధానాలు చెబుతున్నారో మనకు బయటకు తెలియదు కదా.